ఓ ఈ విష్ణుమూర్తి ఎక్కడున్నావు బయటికి రమ్ము పలుకకున్నావేమి నన్ను చూచి భయపడుతున్నావా పిరికి వాడా నువ్వొక దేవుడివా నీకు భక్తుల ఇక చాలు లేని వైభవము

అతని జోలికి వెళ్ళవలదు అతని అధికారమును అంగీకరించుట నీకు శ్రేయస్కరము అతనికి శరణాగతి చేయుట నీకు కర్తవ్యము నారద నాస్తిక మతమును విజృంభింపజేయుటయే నా జీవిత లక్ష్యం పాషండ ఎడారి మతములను ప్రచారము చేయుటయే నా ధ్యేయము సనాతన భారతీయ హిందూ ధర్మమును దృష్టి పట్టించదను వేద విద్యను అంతము చేసదను హిందూ దేవాలయములను శిఖరములను ధ్వంసము చేసేదను నా విగ్రహములను ప్రతిష్ఠించదను సాధువులను సత్పురుషులను నానా విధములుగా హింసించదను యజ్ఞ యాగములకు విఘాతమును కలిగించదను దైవ సామ్రాజ్యమును కూలద్రోసి రాక్షస సామ్రాజ్యమును స్థాపించదను భారతదేశమును సర్వనాశనము చేయుటయ్యేనా పని తెలిసినదా నా జన్మ రహస్యము అది నీ వల్ల జరగని పని వినాశకాలే విపరీత బుద్ధిహి నీకు వినాశకాలము దాపురించి విపరీత బుద్ధులు పుట్టుచున్నవి విష్ణుమూర్తి నిన్ను అనుగ్రహించి రక్షించుగాక ఇక సెలవు సరే నారదా కానీ